ఏ welcome back to మీలో ఎవరు కోటీశ్వర్. అండ్ ఇవాళ మనకి స్పాన్సర్డ్ బై టైడ్.
బాబాయ్, అయ్యి బాబాయ్.
అక్కకి దొరుకుతుంది. అండ్ ఇప్పుడు పిలిచేద్దామా మన గెస్ట్ అని? Guest, please come.
ఇలా కోటీశ్వరులు కావాల్సిందే.
ఇక్కడ మన ఫస్ట్ గెస్ట్ వచ్చారు. ఈయనైతే రామయ్య అన్నమాట. చూడండి, హాయ్ చెప్పండి. సో
హాయ్, నమస్తే మేడం.
కూర్చోండి.
నమస్కారం.
కూర్చోండి. అండ్ ఇతను వచ్చేసి మన సెకండ్ గెస్ట్.
హాయ్,
ఇతని పేరు వచ్చేసి లచ్చయ్య అన్నమాట. లచ్చు అని పిలుస్తారు.
మేడం, లచ్చయ్య కాదు, లక్ష్మణ్ అని పిలవాలి.
ఓకే సార్, లక్ష్మణ్ అయ్యనంట అతని పేరు. ఓకే, let's మనం స్టార్ట్ చేద్దాం ఇంకా మన షో.
మేడం.
మీలో ఎవరు కోటీశ్వరులు?
మరి వాళ్ళిద్దరు?
లో మీ ఇద్దట్లో ఎవరు గెలుస్తారు, వాళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు, తర్వాత లాస్ట్ ఫైనల్ ఉంటుంది. అప్పుడు అందులో ఎవరు గెలుస్తారో కోటీశ్వరులు వాళ్ళే.
మేడం, ఇలా కోటీశ్వరులు కావాల్సిందే. నువ్వు
అయ్యా, సంచి ఏం ఛాయా?
మేడం, కోటీశ్వరులు అవుతాం కదా, ఆ కోట్లన్నీ లేసుకుని పోదామని సంచి తెచ్చిన.
అమ్మో, సంచి తెచ్చుకున్నావా? ఇంకా సరే, నువ్వే మంచి పని చేశావు. ఇవాళ మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి నేను జనరల్ గా అడుగుతున్నాను మీకైతే.
మేము కోటీశ్వరులు కావాల్సిందే.
ఫస్ట్ నేను ఒక చెట్టు ఉంటది అనమాట. చెట్లు ఉంటాయి కదా ఇట్లా చెట్లు, ఆ చెట్ల పైన 100 పిట్టలు ఉంటాయి. పిట్టలు అంటే I mean birds అన్నమాట. ఆ బర్డ్స్ లో ఒక్కదాన్ని కాలుస్తాను నేను అనుకోండి. కాలుస్తే మిగిలినవేంది? ఆప్షన్ ఏ, ఆగండి, ఆప్షన్స్ ఇవ్వనివ్వండి. Option A 0, option B 98, option C అన్ని, ఆప్షన్ డి 99.
0 మేడం, 99.
ఈ రౌండ్ లో గెలిచింది సార్ లచ్చయ్య గారు.
ఏంటి, ఇప్పుడు నిన్ను కూడా అన్నయ్య అని పిలవమంటావా?
ఓ లచ్చయ్య గారు, ఆగాలి, మీరు కొంచెం ఆతృత తగ్గించుకుంటే బాగుంటది. మూడు క్వశ్చన్లు చెప్తామని.
అయ్యో.
మీరు ఒకటే క్వశ్చన్ లో గెలిచారు, సో ఆగండి.
ఇలా కోటీశ్వరులు కావాల్సిందే మేడం.
అయ్యే అయ్యో, ఆగవయ్యా. ఆయన ఒక క్వశ్చన్ గెలిచాడు, ఇంకా నువ్వు రెండు గెలిస్తే నువ్వు నెక్స్ట్ రౌండ్కి వెళ్తావు.
ఇలా కోటీశ్వరులు కావాల్సిందే మేడం. ఎలా ఇవాళ తీసుకొని మా
సముద్రం మధ్యలో ఒక చెట్టు ఉంటుంది. ఇది సెకండ్ క్వశ్చన్ అనమాట. సముద్రం మధ్యలో ఒక యాపిల్ చెట్లు ఉంటుంది అనమాట. యాపిల్ చెట్టుకి ఒక 50 పండ్ల దాకా ఉంటాయి. 50 పండ్ల నుంచి నేను ఒకటి ఎట్లా తీసుకొస్తా?
ఒక
అమ్మ పడవ.
ఆప్షన్స్.
ఆప్షన్ ఏ ఎగురుకుంటూ వెళ్ళి తీసుకొస్తా, ఆప్షన్ బి నడుచుకుంటూ వెళ్ళి తీసుకొస్తా, ఆప్షన్ సి తీసుకొస్తా, ఆప్షన్ డి బోట్లో వెళ్ళి తీసుకొస్తా. చెప్పండి.
బోట్.
బోట్లోనే ఎందుకు వెళ్ళి తీసుకొస్తావు?
ఎందుకంటే అది నీళ్ళలో నడుస్తుంది కాబట్టి బోట్. మేడం, బోట్ కాదు, ఏంటిదంటే అన్ని ధర పోవచ్చు.
అన్ని దాంట్లో పోవచ్చు is right answer.
అంటే మేడం, ఇప్పుడు ఆయన ఒకటి వచ్చింది, నేను ఒకటి గెలిచిన కదా?
అవును, ఇప్పుడు ఈ లాస్ట్ క్వశ్చన్లో యావో గెలుస్తా వాళ్ళ విన్నర్ అనమాట. సో లాస్ట్ క్వశ్చన్కి థర్డ్ క్వశ్చన్ వచ్చేసి.
మేడం, నాకు ఒక డౌట్ మేడం.
అడుగు బాబు.
సెకండ్ క్వశ్చన్ లా మీకు రెక్కలు
ఏ, నీకు తెలియదే? రెక్కేలు కాదు బాబు, ఏరోప్లేన్ ఉంటది కదా, ఏరోప్లేన్, అందులో వెళ్ళి తీసుకురావడం అనమాట.
ఓహో మేడం, మేడం, పోలీసు కావాల్సిందే టైం చెప్పురి. సరే, మళ్ళా సరుకులకు పోవాలి.
అయ్యో పోయా, ఆగు పోయా. నీగో మా వీధి చివరన బుజ్జక్క షాప్లో టైడ్ అయితే అగ్గోకు దొరుకుతుంది, ఏ వస్తువైనా అగ్గో.
ఓ మేడం, ఫస్ట్ చెప్పుర్రి మేడం.
అరే స్పాన్సర్డ్ బై చెప్తున్నా భయ్యా, స్పాన్సర్డ్ బై టైడ్. మీకు గెలిస్తే థర్డ్ క్వశ్చన్ వచ్చేసి చాలా అంటే చాలా కష్టం అండ్ ఈజీ క్వశ్చన్లో కూడా ఇదొకటిగా మిగిలిపోతుంది. అండ్ ఇప్పుడు గెలిచిన వాళ్ళకి మేము మా టైడ్ బుజ్జమాక షాప్లో నుంచి మీకు ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇస్తా, మీరు కోటీశ్వర్లు అయిపోవచ్చు. అండ్ నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, ఇప్పుడు నేను మిమ్మల్ని రెండు క్వశ్చన్లు అడిగేసాను కదా, ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ అయితే అడిగేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. దీనిలో గెలిచిన వాళ్ళకే మా బుజ్జమ్మక్క షాప్ నుంచి ఇస్తాం, చెప్తున్నాను వినండి. భార్యాభర్తలు పండుకొని ఏం చేస్తారు? ఆప్షన్ ఏ కోసుకొని తింటారు, ఆప్షన్ బి పండుకుంటారు, ఆప్షన్ సి వచ్చేసి ఫ్యాన్ వేసుకొని కాగా నేను పండుకుంటారు, ఆప్షన్ డి వచ్చేసి కూలర్ వేసుకొని చేతులు కప్పుకుంటారు.
మేడం, నేను చెప్తా మేడం. నాలుగు మేడం. మేడం, నాలుగు కాదు, కోసుకొని తింటారు.
ఏం కోసుకొని తింటారయ్యా?
ఆపిల్ని మేడం. కాదు, నాలుగే అయితే మేడం.
నాలుగు ఎట్లయితే అయ్యా?
వాళ్ళు ఒక్కొక్కసారి పండుకుంటారు, కూలర్ వేసుకొని పండుకుంటారు, ఫ్యాన్ వేసుకొని పండుకుంటారు, కోసుకొని తింటారు, మేము ముక్త ఇంకా పండుకుంటారు. నాలుగు అవుతాయి మేడం. నాలుగు కాదు, కోసుకొని తింటారు.
ఆన్సర్ is apple పండు. నేను పండుకొని ఏం చేస్తారన్న, పండుకొని.
మేడం, కోసుకొని తింటారు.
అంతే. ఈ రౌండ్లో గెలిచింది మిస్టర్ రామయ్య గారు. క్లాప్స్ కొట్టండి. స్టాండ్ అప్ అయ్య గారు, మీరు చూడండి. క్లాప్స్.
సెకండ్ రౌండ్ లో మన ఫైనల్లీ మీలో ఎవరు కోటీశ్వరరావు గెలిచిన మన రామయ్య గారు అయితే ఇవాళ మన ముందు.
మేడం, మీరు కోట్లు ఇస్తారంటే
అది కోట్లేనయ్యా మా దగ్గర.
మేడం, ఈ సర్ఫ్ ప్యాకెట్ ఇచ్చింది ఏంది మేడం?
మేము ఏం చెప్పాను? టైడ్ స్పాన్సర్ చేస్తున్నారు.
టైడ్ అంటే కోటేరా ఇలా టైడ్ స్పాన్సర్ చేస్తాను.
ఓ, మీకు కోట్లు కావాలి కదా, ఒక్క నిమిషం, మీకు రియల్ కోట్లు తీసుకొస్తాను.
మేడం, వీళ్ళు ఉన్నాయి అప్పుడు పెట్టిండు మీరు ఇలా.
ఆ కోట్లు మీరు అదే కళ్ళు మూసుకోండి రామయ్య గారు, సంచి పట్టుకొని బాగా కోట్లు వేస్తాం. చేతి పట్టుకోండి రామయ్య గారు, సంచి పక్కకు పెట్టి రెండు చేతులు కళ్ళు చేతి దాన్ని ఫోటో తీస్తాం. ఇదిగోండి, మీకోసం నేను కోట్లు తెచ్చాను. కోట్లు వేసేసుకోండి మీరు. మేము కొత్త కోట్ కొని తెచ్చాము మీకోసం, వేసుకోండి రామయ్య గారు. ఇటు సైడ్ నుంచి వేసుకోండి రామయ్య గారు. రామయ్య గారికి అయితే మేము కోట్ స్పాన్సర్ చేస్తున్నాం. కోట్లు అడిగారు. నెక్స్ట్ మీకు అక్కడ బయట సంచిలో కోట్లు ఉంటాయి, ఇట్లాంటివి చాలా ఉంటాయి.
మేడం, మరి వాళ్ళిద్దరు రేపా?
వాళ్ళిద్దరిది రేపు ఉంటది. రేపటి షోకి తప్పకుండా మీరు రాగలరు. అండ్ ప్రేమతో మీ శ్యామల.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా గంట గుదం కొట్టండి.